Sudha Murthy, the inspirational women and wife of narayana murthy అనే పేరు నుండి ఆమెకంటూ ఆమె గుర్తింపు సంపాదించుకుని ఇప్పుడు మనందరికీ టాప్ మోస్ట్ ఇన్స్పిరేషనల్ ఉమెన్ కింద నిలిచారు. అలాగే పార్లమెంట్లో కూడా ఆమె శైలిలో ఆమె యొక్క భావాలన్నింటినీ ప్రకటన చేస్తుంది పార్లమెంట్లో కూడా ఆమె ఇప్పుడు ఆమె. సో ఈమె జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా మొదలైంది అంటే 1959లో హుబ్లీలో కర్ణాటకలో పుట్టడం జరిగిందనమాట. చిన్నప్పటి నుంచే ఎంతో education ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో పుట్టడం వల్ల చదువు అంటే చెప్పకుండానే ఆమె ఎంత ఇంట్రెస్ట్గా చదువు అంతా పూర్తి చేసుకున్నారు. అండ్ 10th క్లాస్లో she is awarded as a gold medalist. ఇంటర్మీడియట్లో కూడా, ఇంజనీరింగ్లో కూడా she awarded as a gold medalist. And also ఈ యొక్క పిహెచ్డి అనేది తను Bengaluru Indian Institute of Science and టెక్నాలజీలో పిహెచ్డి పూర్తి చేయడం జరిగిందనమాట. పిహెచ్డి చేసిన తర్వాత తొలి మహిళగా టాటా మోటార్స్లో పనిచేసిన తొలి మహిళగా ఈమె గుర్తింపు పొందారు. ఆ తర్వాత ఇంకెన్నో అచీవ్మెంట్స్తో ఇలాగే కెరియర్ పరంగా కాకుండా ఆమెకి 1978లో narayana murthy గారితో మ్యారేజ్ అవడం జరిగింది. ఈ సోల్కి ఇంకొక బ్యూటిఫుల్ సోల్ యాడ్ అయ్యి ఇద్దరు కూడా కపుల్స్ అయ్యి మనందరికీ ఎంతో ఇన్స్పిరేషనల్గా కూడా నిలిచారు. ఎందుకంటే couple in the sense like ఒకళ్ళు ఒక జర్నీలో ఇంకొకళ్ళు కూడా హెల్ప్ చేయడం, మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఇద్దరు కలిసికట్టుగా మనకి infosys అనేది 1996లో infosysని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఈ infosysని స్టార్ట్ చేస్తూ infosys వచ్చిన ఒక రెవెన్యూతో వాళ్ళు ఎన్నో విలేజెస్ని అలాగే ఎంతమంది చిల్డ్రన్స్ని పెంచడం జరిగింది. వాళ్ళకి స్కూలింగ్, education బ్యాక్గ్రౌండ్ కింద వాళ్ళందరినీ సపోర్ట్ చేయడం. సో narayana murthy గారు అలాగే sudha murthy గారు ఒక ఫీల్ అయ్యేది ఎప్పుడు ఏంటంటే education అనేది మనకి ఎవరికైనా గిఫ్ట్ కింద ఇస్తే వాళ్ళ యొక్క లైఫ్ చేంజ్ చేయొచ్చు అని ఎప్పుడు sudha murthy గారు ఎప్పుడు చెప్తున్నా అదే ఉంటూ ఉంటారు. And also don't judge a book by its cover అనే ఒక ఎగ్జాంపుల్కి, అనే ఒక థాట్కి ఆమెకి ఎగ్జాంపుల్గా నిలిచారు. ఎందుకంటే ఒకరోజు sudha murthy గారు ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆమె యొక్క శారీస్ అన్నీ కూడా చాలా సింపుల్ సిటీగా ఉంటాయి కాబట్టి ఆమెను ఎవరు అక్కడ కేర్ చేయలేదంట. సో ఆ తర్వాత మెయిన్ గెస్ట్ అక్కడ వచ్చిన మెయిన్ గెస్ట్ చూసి ఈమె పలకరించడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. అప్పుడు ఆమె ఒక ఎగ్జాంపుల్కి నిలిచారు, don't judge book by its cover. ఎందుకంటే మన ఒక వే ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్తో మనం ఎవరిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, బీ సింప్లిఫైగా ఉండడం. ఆమె ఎంత పెద్ద హోదాలో ఉన్నా కూడా she only wear cotton saris. ఆమె గెటప్ అంతా కూడా ఒక ట్రెడిషనల్ ఇండియన్ ఉమెన్ కింద ఎట్లా ఉంటుందో, ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ ఎట్లా ఉంటుందో సేమ్ ఆమె అట్లానే ఉంటుంది అనమాట. సో ఆమె ఎప్పుడు కూడా కాస్ట్యూమ్స్కి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరగలేదు. She always like అని సింపుల్ సిటీ. సో ఇట్లా ఆమెకి ఈమె చేసిన ఎన్నో అకాడమికల్కి, ఎన్నో కెరియర్కి, and she also like a author అనమాట. ఈమె హిడెన్ టాలెంట్స్ ఎన్నో ఉన్నాయి. She author and poetry and also like ఈమె ఎట్లా అంటే మన యొక్క సాంస్కృతిక శ్లోకాలకి వాటికి కూడా భావాలు రాసి మనందరికీ అర్థమయ్యేలా చెప్పడం అండ్ ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ స్పీకర్ అని చెప్పచ్చు.
అన్ని పరంగా ఫ్రీలాన్సర్, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆమె తనదైన తను చూపించుకుంటూ వచ్చింది. అండ్ ఈమెకి 1996లో infosys స్టార్ట్ చేసిన తర్వాత ఇంక తిరుగు లేకుండా ఆమె యొక్క కెరీర్ అంతా కూడా జరిగిందనమాట. infosysలో ఇనిషియల్గా ఈమె ఫండ్ ఇవ్వడం జరిగింది narayana murthy గారికి. ఆ తర్వాత ఈమె ఫండ్తో infosys అనేది ఇప్పుడు మనకు చెప్పక్కర్లేదు, ఎంత పెద్ద పొజిషన్లో ఉంది infosys అనేది. సో ఈమెకి 2006లో పద్మశ్రీతో అవార్డు చేశారు. అండ్ 2023లో she award with Padma Vibhushan. మనందరికీ ఆ మూమెంట్ తెలుసు, మనందరం కూడా చూసే ఉంటాం, మన ఒక యూట్యూబ్స్లో వాటిల్లో వచ్చే ఉంటుంది ఆ షార్ట్స్ కూడా మనందరికీ. 2023లో మన ద్రౌపది ముర్ము గారి చేతి నుంచి ఈమె పద్మ విభూషణ్ని అవార్డుని గ్రహించుకున్నారు. ఇంత పెద్ద పెద్ద పురస్కారాలను అవార్డు చేసుకున్న ఈమె అండ్ ఆల్సో డివోషనల్ పర్సన్ అని కూడా చెప్పచ్చు. సో ఇట్లా ఆమె తనదైన శైలిలో తన యొక్క ప్రతి ఒక్క రంగంలో రాణించి 2024లో పార్లమెంట్ మెంబర్ కింద కూడా జాయిన్ అవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు పార్లమెంట్లో కూడా ఇండియన్ హెరిటేజ్ గురించి, ఇండియన్ కల్చర్ గురించి, అలాగే మన ఇండియన్స్లో ఉండే ఒక ప్రతి ఒక్క అభివృద్ధి ఎట్లా చేయాలి, మన యొక్క సంపదని మనం ఎట్లా స్టోర్ చేసుకోవాలి అనే ప్రతి ఒక్క అంశం మీద తన ఒక పార్లమెంట్లో స్పీకర్ కింద వ్యవహరించడం. And she also teacher and she also professor. ఎంతోమంది పిల్లలకి తన యొక్క లైఫ్ని చేంజ్ చేసిన ఒక బెస్ట్ మోటివేషన్ స్పీకర్, అలాగే మోటివేషన్ ఉమెన్. ఆమె చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే లైక్ ఆమె ఏదో పెద్ద ఆంటర్ప్రినర్ అని కాకుండా మన అమ్మమ్మ, మన నాన్నమ్మ అట్లా చెప్తే ఎట్లా అనిపిస్తుందో ఆమె వర్డ్స్ అట్లానే ఉంటాయి. నేను ఎన్నో ఇంటర్వ్యూస్ చూశాను, మన sudha Murthy గారి ఇంటర్వ్యూస్ ఎన్నో చూశాను. ఆమె యొక్క ప్లేలిస్ట్ని నేను చాలా చాలా ఇయర్స్ నుంచి ఆమె ఫాలో అవుతూనే ఉన్నాను sudha Murthy గారిని. సో ప్రతి ఒక్క అంశంలో తనదైన శైలి తను చూపించుకుంటూ మనందరికీ ఎంత ఇన్స్పిరేషన్ ఇచ్చిన sudha Murthy గారి గురించి narayana murthy గారు నెక్స్ట్ మనం వచ్చే వీడియో ఆమె హస్బెండ్ narayana murthy గారి గురించి నెక్స్ట్ వీడియో నేను చేయడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా పార్లమెంట్లో జరిగిన ఒక చిన్న ఇష్యూ, నిన్నే ఒక లైవ్ చూసాను అనమాట. అక్కడ ఒక స్పీకర్ మాట్లాడుతుంటే ఆమె తీసుకెళ్ళి వాటర్ బాటిల్ ఇవ్వడం. అక్కడ ఏంటంటే ఆమె ఒక పెద్ద ఆంటర్ప్రీనియర్, ఆ యొక్క పార్లమెంట్ మెంబర్ అని కాకుండా she always be like a simple city, simple సిటీకి మోడల్ కింద ఆమె చెప్పచ్చు అనమాట. Because ఆమె dressing style, way of talking అంతా ఏదో పెద్ద పాష్గా కాకుండా ఇప్పుడు sudha Murthy గారు ఒకటే చెప్తూ ఉంటారు, I'm nothing, ఇక్కడ ఎవరు సూపర్ మ్యాన్ కాదు, ఎవరు గ్రేట్ కాదు, based on our skills, based on our thing, based on our achievements we become as a great. అదేవిధంగా ఆమె కూడా ఎప్పుడు తను గ్రేట్ అని ఎక్కడ చెప్పుకోలేదు. ఆమె యొక్క అచీవ్మెంట్స్, ఆమె యొక్క స్కిల్, ఆమె గ్రేట్నెస్ చేశానని చెప్తున్నారు. అలాగే ఆమె మనందరికి కూడా ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటుంది, లైక్ ఎవరు సూపర్ మ్యాన్ కాదు, ఎవరు ఇక్కడ స్ట్రాంగెస్ట్ పర్సన్ కాదు, మన యొక్క స్కిల్ ఎలా ఉంటుందో, మన యొక్క అచీవ్మెంట్స్ ఎలా ఉంటే దాన్ని బట్టి మన గ్రేట్నెస్ వస్తుంది. కానీ మనం వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ బట్టి, మనం మాట్లాడే మాటలు బట్టి మనకి ఆ ఒక్క గ్రేట్నెస్ రాదని చెప్తూ ఉంటారు. సో that's why ఇలాంటి సింప్లిసిటీ, ఇలాంటి ఆంటర్ప్రీనర్షిప్, ఇలాంటి బెస్ట్ క్వాలిటీస్ ఉన్న sudha Murthy గారి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఆమె కూడా ది లెజెండ్లో, ట్రిబ్యూట్ ఆఫ్ లెజెండర్స్లోకి ఆమె కూడా షేర్ చేయడం జరిగింది అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ వస్తూనే ఉంటాయి. Please like, share, comment and subscribe to నేను మీ Karthik. Until then take care, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియో మనం కలుసుకుందాం. Thank you so much.